పెట్టాను.
మీ క్యా वो చికెన్ మీ చికెన్ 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 మీ ఒక గానా పసంద చికెన్ చికెన్ చికెన్. ఆ రెండిట్లో 4 ఉన్నాయి, దీంట్లో 5 ఉన్నాయి.
అవునా? ఇది పావు కిలో చికెన్ తెచ్చుకొని మనకి ఎంత కావాలంటే అంత తినొచ్చు.
సూపర్.
వాన పడుతుంది, ఎప్పటి నుంచి పడుతుందో మరి. వాన ఏం పడుతుందో అంటున్నాడు మా అబ్బాయి. స్కూల్ లేకపోతే ఇంకా ప్రతి శుక్రవారం మా అమ్మాయికి అయితే సివిల్ డ్రెస్ అండి. ఇంకా తనైతే ఇది ఇంకా బిర్యానీ కదా, వాళ్ళు టిఫిన్ ఏమి తినరు, ఇంకా బిర్యానీ ఇష్టంగా తింటారండి. ఇంకా వాళ్ళ బాక్సులు కూడా మా అమ్మాయికి బాక్స్ దేఖో పెద్ద చేపలు అయితే తీసుకొచ్చిందండి, బొచ్చలు అయితే. అవి అయితే ఇంకా బతికే కూడా అలాగేనండి. అసలు వాన పడిందా లేదా అన్నట్టుగా ఎండ అయితే పడుతుంది, వాళ్ళగా అయితే ఎండ కాస్తుంది. ఇంకా ఈ కూరగాయలు అయితే ఇంకా తీసుకొచ్చారు మా ఆయన పొద్దునైతే. ఇంకా అయితే సర్దాలి ఫ్రిడ్జ్. ఎందుకు ఇన్ని తెచ్చావు, కూరగాయల షాప్ పెట్టినట్టుంది నాకు అంటే, ఇంకా బయటికి వెళ్ళే పని లేకుండా తెచ్చి ఇంకా నేనైతే ఎప్పటికప్పుడు తెచ్చుకుంటూ ఉంటాను. చూసారు కదా, బాక్స్ అయితే నిండిపోయినాయండి. ఇంకా మా వీడియో కనుక ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోకుండా చాలా మంది చూస్తున్నారు, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. హలో హాయ్ అండి, welcome back to MRFB daily blogs అండి. ఇంకా ఇదైతే నిన్న సాయంత్రం తీసిన వీడియో అండి. ఇంకా ఇంటికి చుట్టాలు వచ్చారని ఇంకా చికెన్ తీసుకొచ్చాను, కానీ వాళ్ళు వెళ్ళిపోయారు, వండలేదు, వాళ్ళు తినలేదు, వెళ్ళిపోయారండి. ఇంకా సాయంత్రం వాన పడుతుంది కదా, స్నాక్స్కి ఏదో ఒకటి చేయాలి కదా పిల్లలకి అనేసి ఇంకా చికెన్ అయితే కేజీ తీసుకొచ్చానండి. ఇంకా అందులో నేను పావు కిలో అంత చికెన్ అయితే మెత్తగా ఉంది తీసుకున్నాను, అదే ఎముక లేని చికెన్ అయితే తీసుకున్నాను, బోన్లెస్ చికెను. ఇంకా ఇదైతే దాంట్లో అయితే కడిగేసాను, 1 2 3 సార్లు కడిగేసుకొని తగినంత సాల్టు, పసుపు, కారం, ధనియాల పొడి, చికెన్ మసాలా వేసుకున్నానండి. ఇంకా పెరుగు అయితే ఇలా జల్లెల్లోకి వేసి ఉంచాను, దాంట్లో ఉన్న నీళ్ళంతా పోతాయి అనేసి. ఇంకా కొంచెం నూనె అయితే వేసుకున్నానండి. ఇంకా ఈ మొత్తం కలిసేటట్టుగా కలిపేసుకున్నాను. ఇక్కడ నేను ఏం చేస్తున్నానని చెప్పలేదు కదా, ఇది స్టిక్స్ ఉంటాయి కదండి, వాటికి గుచ్చి ఇంకా తవా మీద కాలుస్తారు కదా, దాని పేరు అది అంటారు తందూరి స్టైల్లో ఏదో, ఇంకా అలా అయితే చేస్తున్నాను. ఇంకా నిమ్మకాయ అయితే కలిపానండి. ఇంకా ఇది 2 గంటల ముందైతే కలిపి పెట్టేశాను మా పిల్లలు వచ్చే ముందు. ఇంకా ఇదైతే చేస్తున్నాను. ఇంకా ఇంట్లో ఎలాగో క్యాప్సికన్ ఉంది, ఇంకా అది ఏది కూరలో వేయలేదనేసి ఇంకా ఇలా పెద్ద పెద్ద ముక్కల్లా కట్ చేసుకున్నాను. ఇంకా ఒక ఉల్లిపాయ అయితే తీసుకొని ఇలా 4 ముక్కలు చేసి ఇంకా ఈ పొరల్లో వస్తాయి కదండి, ఇలా పొరలు పెద్ద పెద్దవి ఉన్నాయి తీసుకున్నాను. ఇంకా ఇది స్టిక్ ఉంది, ఇది నేను మీషోలో నుంచి తీసుకున్నాను. ఇంకా వాటికి అవి అయితే కడిగేసుకున్నాను. కడిగేసుకుని ఇంకా ఉల్లిపాయ అయితే పెట్టానండి. ఫస్ట్ ఉల్లిపాయ గుచ్చేసాను, దాని తర్వాత చికెను ఇంకా క్యాప్సికన్ అదొకటి ఇదొకటిలా ఇలా పెట్టాను.
మీ క్యా वो చికెన్ మీ chicken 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 మీ हो गया गाना पसंद है chicken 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 dinner क्या क्या था ना मी చికెన్ డిన్నర్ कितने पकाई?
ఇంకా చికెన్ తినక 2-3 రోజులు అవుతుందేమో, 4 రోజులు. ఆదివారం కూడా ఏం చేయలేదు నేను. ఇంకా మా అమ్మాయికి అయితే ఎంత ఏదో చికెన్తో ఏది చేసినా కూడా వాళ్ళు చాలా ఆనందం పడతారండి. ఇంకా ఇలా ఒకవైపు కాలినాక ఇంకోవైపు తిప్పుకున్నాను నూనె వేసుకొని. ఇంకా ఒకవైపు అయినాక ఇంకోవైపు తిప్పుకున్నానండి. ఇలా కాలింది, ఇలా వేపుకున్నాను. కబాబ్ అంటారు కదా, స్టిక్ కబాబు. పీసులు లెక్కేసుకుంటుంది మా అమ్మాయి.
ఆ రెండిట్లో 4 ఉన్నాయి, దీంట్లో 5 ఉన్నాయి.
అవునా, తిను తిను.
జల్తా.
ఇప్పుడే మరి దించింది, కాలకుండా ఎలా ఉండిద్ది. బయట తింటే ఆ స్టిక్ ఒకటి 50 ఏమో తీసుకుంటారండి. పావు కిలో చికెన్ తెచ్చుకొని మనకి ఎంత కావాలని అంత తినొచ్చు.
సూపర్.
ఇంకా స్టిక్కి ఎన్ని పీసులు వచ్చింది చూసుకుంటుంది కానీ లావు ఉందా సన్నగా ఉందా అని చూసుకోలేదండి మా అమ్మాయి. ఇంకా చెప్తే మళ్ళీ గొడవాడుకుంటారని నేనేం చెప్పలేదు. ఇంకా 3/4 కిలో అంత చికెన్ ఉందండి. ఇంకా ఇదైతే కడిగేసుకొని ఇంకా తగినంత సాల్ట్, ఉప్పు, పసుపు వేసుకున్నానండి. ఇంకా 2 నిమ్మకాయలు కూడా పిండేసుకున్నాను. ఇది రేపు శుక్రవారము బిర్యానీ చేద్దాం పిల్లల బాక్స్లో కానీ. ఇంకా వాళ్ళ స్కూల్లో అంట పిల్లలు ఏదో ఒకటి వండుకొస్తారంట శుక్రవారం రోజు. వాన పడుతుంది, ఎప్పటి నుంచి పడుతుందో మరి. ఇదైతే శుక్రవారం రోజు తీసిన blog అండి. ఇంకా అయితే వాన అయితే పడుతూనే ఉంది. మేము 5:30కి అలా లేచాము, అప్పటి నుంచి పడుతూనే ఉంది. మరి రాత్రి ఎప్పటి నుంచి పడుతుందో తెలియదండి. ఇంకా ఇప్పుడైతే పర్వాలేదు. ఇంకా కాసేపు ఆగినాకైతే పెద్ద వానే పడిందండి, 6 అయింది టైము. ఇంకా బాస్మతి బియ్యం అయితే 1 కిలో తీసుకున్నానండి. ఇంకా అయితే ఫస్ట్ కడిగి పెట్టేస్తున్నాను బియ్యం అయితే నానితే కదా అనేసి. ఇంకా అది నానేదాకా అయితే నేను అన్నీ కట్ చేసి పెట్టుకున్నానండి. ఇంకా ఉల్లిపాయ, ఇలా కొత్తిమీర, పుదీనా, ఒక స్పూన్ అయితే నెయ్యి వేసుకున్నాను. ఇంకా నూనె కూడా వేసుకున్నానండి. ఇంకా పొలాలు వేసుకున్న దినుసులు, ఇంకా లవంగ, యాలక్కాయ, ఇది మరాఠీ ముక్క, స్టార్ పువ్వు అవన్నీ వేసుకున్నాను. ఒక 2 ఉల్లిపాయలు, ఒక 4 పచ్చిమిర్చి అయితే వేసుకున్నానండి. ఒక 2-3 నిమిషాలు ఉల్లిపాయలు వేగినాక అల్లం చిన్నులపాయలు మసాలా వేసుకున్నాను. అది కూడా వేగినాక కొత్తిమీర, పుదీనా వేసుకున్నానండి. ఇంకా ఒక పెద్ద టమాటా కూడా వేసుకున్నానండి. అది ఒక నిమిషం పాటు వేపుకున్నాక, అంటే ఇంకా అది ఎక్కువ వేగే పని లేదు, ఎందుకంటే చికెన్తో పాటు మగ్గాలి కాబట్టి. ఇంకా కొంచెం పసుపు, ధనియాల పొడి వేసుకున్నాను. 100 గ్రాములంతా పెరుగైతే వేసుకున్నానండి.
ఇదంతా కలిసేటట్టుగా కలిపేసుకున్నాను. ఇంకా ఇది రాత్రి నానబెట్టి ఉంచానండి చికెన్ అయితే. ఇంకా రాత్రి ఇవాళ పొద్దున్నే చేయాలనుకున్నాను కదా, ఇంకా రాత్రి నానబెట్టి ఉంచాను ఫ్రిడ్జ్లో. బాగా ముక్కకి ఉప్పు కారాలు బాగా పట్టుంటాయి. ఇంకా కారం రాత్రి కలిపి పెట్టాను కానీ నాకు కొంచెం తక్కువ అనిపించింది, ఇంకా కొంచెం కారం వేసుకున్నాను. ఒక 20 నిమిషాల పాటు ఈ చికెన్ అయితే మగ్గనియాలండి. దాని తర్వాత అయితే ఇంకా 1కి 1.5 నీళ్ళు అయితే వేసుకున్నాను నేను ఎసరికి. ఇంకా ఆ ఎసరికి పట్టినంత ఉప్పు వేసుకోవాలి. చదువుకుంటున్నాడు మా అబ్బాయి లేచి. వాన ఏం పడుతుందో అంటున్నాడు మా అబ్బాయి. స్కూల్ లేకపోతే ఎంత హ్యాపీ మా అబ్బాయికి. ఇక్కడ మా అమ్మాయి ఏం చేస్తుందో చూద్దాం మనండి. మా అమ్మాయి అయితే జడలు వేసుకుంటుంది. పంపిరు జరా కుచ్చిపిరా తనే వేసుకుంటుంది. టైం 7 అవుతుంది. ఇంకా టైం వచ్చి 7 అవుతుందండి. ఇంకా నాకు ఇవాళ టిఫిన్ పని కూడా లేదు కదా, బిర్యానీ ఒకటే కాబట్టి ఇంకా నాకైతే కొంచెం టైం మిగిలింది. కాఫీ కలుపుకున్నానండి. ఇంకా ఎసరు కూడా వచ్చేసింది. ఇంకా నీళ్ళు లేకుండా అయితే ఫస్ట్ బాస్మతి బియ్యం కడిగి పెట్టాను కదా, ఈ నీళ్ళు లేకుండా తీసుకోవాలి, ఎందుకంటే కరెక్ట్గా కొలత వేసుకున్నాం కాబట్టి మనము. ఇంకా మధ్య మధ్యలో అయితే ఒక 2-3 సార్లు అయితే కలుపుకుంటూ ఉండాలండి. ఎక్కువ శాతం కలిపినా ఇంకా బియ్యము ఇది చిదురు అయిపోద్ది, అన్నం మెత్తగా అయిపోద్ది. ఇంకా ఎక్కువ సార్లు కాకుండా ఒక 2-3 సార్లు కలుపుకుంటుంటే సరిపోద్ది మధ్య మధ్యలో. ఇంకా అయితే ఇప్పుడు దమ్కైతే పెట్టేయాలండి. ఇంకా సిమ్లో పెట్టేసుకొని బరువు పెట్టేసుకున్నాను ఒక 10 నిమిషాలు. ఇంకా ప్రతి శుక్రవారం మా అమ్మాయికి అయితే సివిల్ డ్రెస్ అండి. ఇంకా తనైతే ఇది వేసుకుంది. ఇంకా బిర్యానీ కూడా దమ్ అయిపోయిందండి. ఇంకా మా అమ్మాయికి టైం అవుతుంది, తను తినడానికి బాగా గిన్నెలో పెట్టేసి ఇచ్చేసాను. ఇంకా బిర్యానీ కదా, వాళ్ళు టిఫిన్ ఏమి తినరు, ఇంకా బిర్యానీ ఇష్టంగా తింటారండి. ఇంకా వాళ్ళ బాక్సులు కూడా మా అమ్మాయికి బాక్స్ అయితే పెట్టేస్తున్నాను. ఇంకా బిర్యానీలోకి అయితే కూర చేయలేదండి. ఇంకా వాళ్ళు వెళ్ళి నాకైతే గోంగూర చేద్దాంలే, ఇంకా టైం లేదు, వాళ్ళు ఎలాగో తీసుకెళ్లారనేసి మా అమ్మాయికి బాగుందంట. ఇంకా టైం అవుతుందనేసి ఇంకా బయలుదేరిందండి మా అమ్మాయి అయితే. వాన అయితే పడుతూనే ఉంది. మా అమ్మాయి అంటుంది ఇంకా అక్కడికి వెళ్ళి నుంచోవాలి, బస్సు వచ్చిద్ది అంటుంటే, రోజు సంగతి వేరమ్మాయి, ఇవాళ వాన పడుతుంది కదా, రాగానే ఎంతలోకి వెళ్తావు, బట్టలన్నీ తడిసిపోతాయని చెప్తున్నాను. లేదు ఆయన అరుస్తాడు, వెళ్ళి అక్కడ నుంచోవాలి కొట్టుకాడ, అప్పుడే కదా మళ్ళీ లేట్ అయిపోద్ది నాకు, ఆయన అరుస్తాడు అంటుంటే, వాన పడేటప్పుడు ఎవరు వెళ్ళరు, రోజు సంగతి వేరు అని చెప్తున్నాను. ఇంకా రోడ్డు పక్కనే కాబట్టి ఆయన హారన్ కొట్టేసరికి మనం వెళ్ళొచ్చు, లేట్ ఏం అవ్వదులే, రోజు అంటే వాన లేకపోతే నుంచోవచ్చు, వాళ్ళ వాన పడుతుంది కదా ఇక్కడ నుంచో ఎంతలోకి వెళ్తావంటే ఇంకా మా అమ్మాయి అయితే వినకుండా ఇంకా గొడుగు తీసుకుని అయితే వెళ్తాను, నేను వెళ్ళి ఆడ నుంచుంటానని చెప్తుందండి.
Ayak.
देखो ఇంకా ఇంత వానలో చేపలంటే రాదనుకున్నా, చేపలంటే అయితే వచ్చిందండి. పెద్ద పెద్ద చేపలు అయితే తీసుకొచ్చింది, బొచ్చెలు. ఇంకా పెద్ద పెద్ద చేపలు అయితే తీసుకొచ్చిందండి, బొచ్చెలు అయితే. అవి అయితే ఇంకా బతికే ఉన్నాయి. వాటిని చూస్తే నాకు తీసుకోవాలి అనిపించింది, కానీ ఇక్కడ బిర్యానీ చేశా కదా అని తీసుకోలేదు. ఇంకా పొద్దున్న మేము లేచేసరికి వాన అయితే పడుతూనే ఉందండి. ఎప్పటి నుంచి పడుతుందో తెలియదు కానీ మా అమ్మాయి 5:30కి లేచింది, అప్పటి నుంచి పడుతూనే ఉంది వాన అయితే. ఇంకా వాన ఎంత పెద్ద వాన పడిందో అండి. ఇంకా 8:00 ఏమో వాన అయితే శాంతంగా ఆగిపోయింది. ఇంకైతే ఇక్కడ ముందైతే బురద బురదగా ఉంది. ఇంకా అందరు తొక్కుతూ ఉంటారు కదా, స్కూల్కి వెళ్తాం ఆఫీస్కి వెళ్తాం ఉంటా ఉండిద్ది. ఇంకా మాది 3 స్టేర్లు కాబట్టి ఇంకా పైన కూడా ఇల్లు ఉండిద్ది, ఇల్లు గల్లాలు ఉంటారు, ఆ పైన ఇంకా అద్దెకున్న వాళ్ళు ఉంటారు. ఇంకా వాళ్ళ ఇంకా అందరూ వెళ్ళిపోయినాకైతే ఇంకా నేనైతే కడిగానండి ఇంటి ముందైతే. బురద బురదగా ఉంది వాన పడి ఇంకా తొక్కి. ఇంకా ఇప్పుడైతే కరెంటు పోయింది, ఇంకా చీకటిగానే ఉంది. కరెంటు పోతే వెనక మన వంటగదిలో ఏమీ కనపడదండి. ఇంకా కరెంట్ వచ్చినాకే అంట్లన్నీ పట్టేసుకోవాలి. ఇక్కడ మా ఆయన కూరగాయలు తీసుకొచ్చారు, ఇంకా ఈ సర్దాలి. ఇంకా ఇవాళ అయితే నిన్న ఇల్లు తుడిచాను కాబట్టి ఇవాళ తుడవలేదండి ఇల్లు అయితే. నేను రేపు తుడుద్దాంలే శనివారం అనుకొని. ఇంకా చూసారు కదా గోంగూర అయితే పెట్టానండి. ఇంకా చెప్పాను కదా పిల్లలు వెళ్ళినాక గోంగూర పెడతానని. ఇంకా ఫోన్లో లైట్ వేసాను అది. ఇంకైతే పొయ్యి మీద గోంగూర పెట్టాను. ఇంకా అక్కడ పని అక్కడే ఉందండి, అంట్లే తోముకోవాలి, సర్దాలి. కరెక్ట్గా 2 గంటలు అయితే పోయిందండి కరెంట్ అయితే. ఇంకా కొంచెం నేను వీడియో ఎడిటింగ్ చేసుకుంటా ఇల్లు కొంచెం ఊడ్చుకొని సర్దుకున్నాను. ఇంకా అంటు తోమటానికి వెళ్దాంలే అనేసి ఇంకా ఎందుకో మంపుగా అనిపిస్తూ ఉంది. ఇంకా నేను అన్నం కూడా తినేసానండి. ఇంకా బిర్యానీ చేశాను కదా, ఇంకా నేను తినేసాను. ఇంకా కాఫీ తాగి అంట్లు తోముదాంలే అన్నట్టుగా ఇంకా కాఫీ అయితే తాగుతున్నాను. ఇంకా ఎండ అయితే ఎలా పడుతుందంటే అలా పడుతుందండి. పొద్దున ఆ రకంగా వాన పడింది కదా, ఎండ కూడా అలాగేనండి. అసలు వాన పడిందా లేదా అన్నట్టుగా ఎండ అయితే పడుతుంది వాళ్ళైతే. చూడండి అసలు ఎంత బాగా ఎండ కాస్తుందో. ఇది మధ్యాహ్నం టైంలో అండి. ఇంకా 2:30 3 అవుతుంది టైం అయితే. ఇంకా వాన పడిందా అనిపించినట్టుగా అయితే ఎండ కాస్తుంది. ఇంకా ఈ కూరగాయలు అయితే ఇంకా తీసుకొచ్చారు మా ఆయన పొద్దునైతే. ఇంకా అయితే సర్దాలి ఫ్రిడ్జ్లో అయితే. ఇవన్నీ ఏందో నాకు అసలు అర్థం అవట్లా. అడవుల్లో పెట్టుకోవడానికి ప్లేస్ లేదండి. ముందు బాక్సులు ఉన్నాయి కూరగాయలు పెట్టుకునే బాక్సులు. అయినా నేను ఎక్కువ ఏం తెచ్చుకోను, పక్కనే కాబట్టి షాపు, ఎప్పుడు కావాల్సింది అప్పుడు తెచ్చుకుంటాను. అన్నీ తాజాగా తెచ్చుకోవచ్చులే, ఎందుకులే తెచ్చి పెడతామనేసి. ఇక్కడ క్యారెట్ బీట్రూట్ అయితే అంతే ఉన్నాయి. ఇంకా దాంట్లో కొంచెం చింతపండు పులిహోర కలుపుతాం కదా, ఆ చింతపండు ఉంది కొంచెము. ఇంకా కరివేపాకు, ఇదైతే మొన్న బీరకాయ తొక్కు అయితే తీసేయాను కదండి పచ్చడి చేద్దామని. ఇంకా చేసింది లేదు పెట్టింది లేదు, మర్చిపోయాను అసలు నేను దాని గురించి. ఇంకా బీన్స్ అయితే తీసుకొచ్చాను. ఇంకా అయితే అంతే ఉన్నాయి. బీన్స్ ఎక్కువ ఏం కదా, ఒక 4 ఒక ఓ 10 ఏమో వేస్తాను, కొంచెమే కాబట్టి నేను చేసేది. ఇంకా క్యాప్సికమ్ కూడా ఎండిపోయింది. ఇదిగోండి కరేపాకు. కరేపాకు అయితే ఎప్పుడు కావాల్సిందే లేదండి దేనికైనా కూడా, అంటే దేనికి తాలింపు వేసుకున్న దానికి. ఇంకా ఇవన్నీ తీసేస్తున్నాం కడుగుదామని. ఇంకా మా ఆయన అయితే సుకుందా తీసుకొచ్చారు. మేము ఎప్పుడు తాగినా అసలు సుకుందానే తాగము, నిమ్మకాయ సోడానే తాగుతాము. ఇంకా మా ఆయనేమో మేము తాగుతామని తీసుకొచ్చారు. అది ఓపెన్ కూడా చేయలేదు, తెచ్చి కూడా 2 నెలలు అవుతుంది. ఇంకా ఈ పచ్చళ్ళన్నీ బయట పెట్టేస్తున్నాను డబ్బాలో. ఇంకా ఇవన్నీ తీసి కడుగుదాంలే అన్నట్టుగా. అసలు అయితే ఇంత పెద్ద ఫ్రిడ్జ్ కూడా సరిపోవట్లేదండి. అన్నీ మనం ఏముంది తెచ్చినవన్నీ అందులో పెడుతూనే ఉంటాము. ఇంకా అంతే, ఎంత ఉన్నా కూడా మనకు సరిపోదు. ఇంకా అన్నీ తీసేసి కడుగుదాంలే అన్నట్టుగా మొత్తం అయితే తీస్తున్నానండి. ఇంకా ఫ్రిడ్జ్ మనం ఎప్పుడైనా తుడవాలన్నా ఫస్ట్ ప్లగ్ అయితే తీసేయాలండి. దాని తర్వాతే ఇంకా దాన్ని క్లీన్ చేసుకోవాలి. ఇంకా నేనైతే ఎప్పుడు క్లీన్ చేసినా ముందు ఆపేసి ప్లగ్ తీసేస్తాను, దాని తర్వాతే శుభ్రం చేసుకొస్తానండి. ఇంకా అందులో ఉన్నాయన్నీ తీసేసి కడిగాను. ఇంకొక టవల్తో అయితే ఇదంతా తుడుచుకొస్తున్నాను. బాగానే ఉంది, మరి అంతగా ఏమీ లేదు, లేదంటే కడిగేదాన్ని. ఇంకా లోపలంతా తుడిసేసి అవి లోపల ఉన్నాయి కూడా కడిగేసుకున్నాను. ఇక్కడ పైన అయితే కాలింగ్ అయితే కొట్టేసి స్ప్రేలాగా ఇంకా ఇలా పేపర్తో అయితే తుడుచుకొస్తున్నానండి. కనపడట్లేదులే కానీ మనకి వంటగదిలో ఫ్రిడ్జ్ ఉండటం వల్ల అసలుకి షింకు పక్కనే అది కూడా ఇంకా ఎంత శుభ్రం చేసినా కూడా ఈ నీళ్ళు చినుకులు పడితేనే ఉంటాయి, అలా అనిపిస్తూ ఉండిద్ది. అదే నీళ్ళు చినుకులు పడితే ఎలా ఉండిద్దో అలాగా. ఇంకా ఈ కడిగినవి అయితే ఇక్కడ ఆరబెట్టానండి. ఇంకా నీళ్ళు ఆరిపోయినాక తుడుస్తున్నాను అవి. ఇంకా ఈ కూరగాయలు అయితే మా ఆయన అయితే వాళ్ళకి తెలిసిన వాళ్ళు ఎవరో షాప్ పెట్టారంట, కూరగాయల షాపు. ఇంకా అక్కడైతే తీసుకొచ్చాడు. అన్నీ కిలో కిలో తెచ్చాడండి. నేను అసలు కిలో కిలో ఎప్పుడు వండను కూడా వండలేదు, అరకిలో అరకిలోనే వండుతాను, మాకు సరిపోద్ది అరకిలో వండుకుంటే. ఇంకా ఎవరో ఇచ్చారు, వాళ్ళు ఎవరో షాప్ పెట్టారనేసి అన్నీ కిలో కిలో తెచ్చాడండి. ఇగోండి ఎన్ని కూరగాయలు, నేను ఏదో షాప్ పెట్టినట్టుగా అనిపించింది నాకు, కూరగాయల షాప్ పెట్టినట్టుగా. ఇంకా నేను అదే అన్నాను, ఎందుకు ఇన్ని తెచ్చావు, కూరగాయల షాప్ పెట్టినట్టుంది నాకు అంటే, ఇంకా బయటికి వెళ్ళే పని లేకుండా తెచ్చేసాలే మొత్తం అంటున్నాడు. నాకెందుకు అన్నీ పక్కనే కాబట్టి ఇంకా ఎప్పుడు కావాలంటే అప్పుడు తెచ్చుకోవచ్చు. ఇలా ఫ్రిడ్జ్లో పెట్టి దూరం అయితే తెచ్చుకొని పెట్టుకోవచ్చు, మనకు దగ్గరే ఉంది పక్కనే. ఇంకా నేనైతే ఎప్పటికప్పుడు తెచ్చుకుంటూ ఉంటాను. చూసారు కదా, బాక్స్ అయితే నిండిపోయినాయి. ఇంకా వాటిలో పెడతానికి కవర్లు కూడా లేవు. ఇంకా అందుకోసం అన్నీ ఆ డబ్బాలోనే పెట్టేసుకొని ఇంకా అయితే పెట్టేశాను ఫ్రిడ్జ్లోకి. చూద్దాం ఎన్ని రోజులు వాడతానో, ఎన్ని బాగుంటాయో, ఎన్ని పాడైపోతాయో అన్నట్టుగా. ఇంకైతే మళ్ళీ అన్నీ పెట్టేస్తున్నానండి కడిగినవి అన్నీ. ఇంకా నేను అసలు చెప్పను కూడా చెప్పను మా ఆయనకి ఇది తే అది తే అని, నాకు భయము, ఇంకా ఇలాగే తెచ్చేస్తాడనేసి. ఇంకా టమాటాలు అయితే అందులో పట్టలేదు, వేరే దాంట్లో పెట్టాను. ఇంకా గుడ్లు కూడా కొంచెమే ఉన్నాయి కాబట్టి ట్రైలో పెట్టేసుకున్నాను. ఇంకా అది తీసేసాను, లేదంటే సరిపోదు అనేసి. ఇంకా ఇవాళ వీడియో అయితే ఇంతేనండి. ఇంకా మా వీడియో కనుక ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోకుండా చాలామంది చూస్తున్నారు, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే చిన్న లైక్ అని ఇస్తే వీడియో కొంతమందికి అయితే వెళ్ళిద్దండి. ఏమైనా చెప్పాలంటే కామెంట్ చేయండి. మళ్ళీ రేపటి వీడియోలో కలుద్దామండి.